Araku parliament నియోజకవర్గం పెదబయలు మండలంలో ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి Kothapalli Geetha, అరకు అసెంబ్లీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పొంగి రాజారావు ఎన్నికల ప్రచార సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశంలో Kothapalli Geetha మాట్లాడుతూ గతంలో వైసీపీ నుంచి ఎంపీగా కొంతవరకే అరకు పార్లమెంట్లో అభివృద్ధి చేయగలిగానని, ఇప్పుడు ఆదివాసీల కోసం ఆలోచించి బీజేపీ కూటమి అభ్యర్థిగా తనను గెలిపిస్తే గిరిజన ప్రాంతాల్లో మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. పర్వతం వంటి బీజేపీ మన గిరిజనులకు అండగా ఉంటుందని ఆమె తెలిపారు. దేశంలో నాలుగు వందల పైచిలుకులు సీట్లతో కేంద్రంలో అధికారంలోకి వస్తున్నామని, రాష్ట్రంలో గిరిజనులకు అందాల్సిన వైద్య విద్య అందడం లేదన్నారు. ఇప్పటికే డోలీ మోతలు తప్పుడు తప్పడం లేదని, సొంతింటి కలకు గిరిజనులు ఇప్పటికీ దూరంగా ఉన్నారని, అరవై నెలలుగా కష్టాలు అనుభవిస్తున్నారని అన్నారు. వచ్చే ఆరు నెలలు సుఖంగా బ్రతకాలంటే జగన్ని ఓడించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ ప్రజా వ్యతిరేక రాక్షస పాలన అంతమొందించాలని తెలిపారు.
అందట్లేదు, వైద్యం సరిగ్గా అందట్లేదు, డాక్టర్లు ఉండట్లేదు, డాక్టర్లు ఉంటే మందులు ఉండట్లేదు, ఇప్పటికీ డోల కష్టాలు తప్పట్లేదు. గిరిజన ప్రాంతాల్లో ఇంకా రోడ్ల సౌకర్యం పూర్తిగా రాలేదు. అంబులెన్సులు ఇచ్చినా కూడా అంబులెన్సుల్లో కనీసం పెట్రోల్ కొట్టించి తిప్పే అవకాశం కూడా లేకుండా అంబులెన్సులు పక్కన కూర్చోబెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. అదే చూస్తే మనకి ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు మనకి ఇస్తున్నా సరే మన గిరిజనులందరికీ సొంతింటి కల నెరవేర్చాలంటే ఇందాక మన రాజారావు గారు చెప్పారు, ఎవరికి ఇల్లు లేవు, ఇల్లు రావట్లేదు. ఇల్లే కాదు, మంచినీళ్ళు కూడా ఈ రోజు మన బిడ్డలకి మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ప్రధానమంత్రి గారు జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీరు అందించాలని సంకల్పిస్తే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం, మన సైకో మనకి మంచి